ఈరోజు ఈ మొక్కలతో మొదలు పెడదాం మన వీడియో. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ మొక్కల పేరు మీకు తెలిస్తే నాకు కామెంట్స్లో తెలియచేయండి, నాకైతే గుర్తులేదు. ఇలా మొక్కలోంచి కాండం వచ్చి అక్కడ చిగురునైతే మొక్కలు వస్తాయి. ఎంతో అందంగా ఉంటాయి అన్నమాట ఈ మొక్కలు, చూడడానికి చాలా బాగుంటాయి. ఇక్కడ కట్ చేసి మనం కనిపిస్తున్న గుత్తు దగ్గరికి కట్ చేసి మనం ఇంకో దాంట్లో పాతుకుంటే బతికేస్తాయి అన్నమాట. మొన్న మధ్యన ఏమైందంటే ఒక అన్నిటిలోని కట్ చేయలేదు, అందం పోతుందని. కొన్ని 2-3 బుట్టల్లో కట్ చేసి ఒక దాంట్లో ఇసుకలో గుచ్చేసి ఉంచాను. అదేమో మొన్న పెద్ద పెద్ద వర్షాలు పడినాయి కదా, అప్పుడు కుళ్ళిపోయాయన్నమాట, బతకలేదు అసలు, ఒక్కటి కూడా బతకలేదు. అంటే వర్షాలు పడినప్పుడు మనం వేయకూడదని నాకు అర్థమైంది. దీనికి కొత్తగా వేసినప్పుడు వాటర్ అసలు ఎక్కువ ఉండకూడదు అన్నమాట, పొడి పొడిగా ఉండాలి సాయిల్ ఉంటే బేగా ఏర్లు వచ్చి బేగా బతుకుతాయి అన్నమాట. నేనైతే స్టార్టింగ్లో ఒకటే తెచ్చాను, దాని పిలకలే ఇలా కట్ చేసి ఒక 5-6 హ్యాంగింగ్ పార్ట్స్లో వేసాను అనమాట. నేను ఈ మధ్యన ఇంకొకటి చూశాను, ఇలాగా మామూలు కిందనే ఒక టబ్బులో వేసి ఆర్చ్లా కట్టారు, అలా కూడా ట్రై చేస్తాను నేను. ఇంకపోతే మిమ్మల్ని లోటస్ పాండ్ దగ్గరికి తీసుకెళ్తాను ఈరోజు, నాతో పాటు మీరు రండి. ఎందుకో తెలుసా, మొన్న నేను క్లీనింగ్ చేశాను కదా లోటస్ పాండ్స్ అన్నీని. ఇక్కడ ఒక అందమైన దృశ్యం ఉంది చూడండి, అలాగా స్లోగా వెళ్దాం, లేకపోతే ఆ దృశ్యాన్ని మనం మిస్ అయిపోతాం. చూడండి, అసలు నేను కొంగ బొమ్మలు కొనుక్కోవాలనుకున్నాను కానీ అవే వచ్చి చక్కగా మన గార్డెన్లో ఎక్కడ కావాలంటే అక్కడ తిరుగుతున్నాయి. నాకైతే పిచ్చి పిచ్చిగా గెంతుతుంది మనసు ఆనందంతో, అంత హ్యాపీగా ఉంది, అంత అందంగా ఉందో కదా. ఆకుల మధ్యలోంచి మొగ్గల మధ్యలో నుంచి నేను ఇంకా దగ్గరికి వెళ్ళేసరికి ఎగిరిపోయింది. ఇంతకు ఏంటంటే నేను వీటిని క్లీనింగ్ చేయించాను కదా ఈ మొత్తం ఈ తొట్లన్నీని. ఇదైతే డీప్ క్లీన్ అవ్వలేదు, అడుగు దుంపలు ఇరిగిపోయి పాడైపోతున్నాయని చెప్పి అడుగు వరకు బురదంతా తీసేయించాను దుంపల వరకుని. ఆ తర్వాత మళ్ళీ కొత్త మట్టి వేసి ఆ వాటర్ పెట్టాం కదా, మీరు చెప్తే నమ్మరు, 16 మొగ్గలు వచ్చాయి. 16 మొగ్గలు లెక్క పెట్టాను, కానీ ఇప్పుడు ఎన్ని ఉన్నాయో ఇంకా కౌంట్ చేయలేదు. ఎందుకంటే మనకి మేకపిల్లలు గొర్రె పిల్లలు ఇలా వెళ్తా వస్తూ ఉంటాయి కదా మేపుకి, అప్పుడు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఇక్కడ చక్కగా భోజనం చేసాయి. కొన్ని మొగ్గలు అయితే కొరికేసాయన్నమాట. మరి ఎన్ని మిగిలాయో ఇంక మళ్ళీ లెక్క పెట్టలేదు. చూడండి, ఈ మోళ్ళన్నీ అవి కొరికినాయి. నేను ఈ కొరికిన మోళ్ళు అయితే లెక్క పెట్టాను, 5-6 ఉన్నాయి. మరి మిగతా మొగ్గలు ఎన్ని ఉన్నాయో చూడాలి. మళ్ళీ మొత్తం అన్నీ ఒకేసారి పూసిన తర్వాత ఒకసారి ఊహించుకోండి ఎంత బాగుంటుందో. అంటే మీ దగ్గర ఎవరి దగ్గరైనా లోటస్ పాండ్స్ ఉంటే ఒకసారి క్లీన్ చేయండి. ఈ హైబ్రిడ్ లోటస్ అయితే మనకి చక్కగా సంవత్సరం అంతా అప్పుడు అప్పుడు మొగ్గలు వస్తూనే ఉన్నాయి ఈ రకం. ఇలాంటి రకం ఎవరి దగ్గరైనా ఉంటే మీరు లోటస్ పాండ్ క్లీన్ చేసి మళ్ళీ సాయిల్ కొత్తగా వేసి ఏమైనా పోషకాలు అవి ఇస్తే మళ్ళీ చక్కగా పూత వచ్చేస్తుందని నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇలా చేయడం వల్ల ఇంత ఫ్రెష్గా ఆకులు వచ్చాయి, మొగ్గలు వచ్చాయి. ఈ ఆకు చూడండి వెరైటీగా భలేగా ఉంది కదా, లోపల ఏదో పురుగు ఉంటుంది అందుకే అలా అయిపోయింది అది.
ఇంకా ఇవంతా మళ్ళీ నాకు మొగ్గలు వచ్చాయన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అబ్బా, ఆకులే చాలా అందంగా అనిపించాయి. ఇది వేరే కలర్, మనకి రెండు రంగులు ఉన్నాయి కదా హైబ్రిడ్ లోటస్, లైట్ బేబీ పింకుని ఈ రాణి కలరుని, రెండు కూడా ఏ కలరు ఏదో విడివిడిగా వేద్దామని ఎన్నిసార్లు ప్రయత్నించినా ఏ కలర్ ఏదో తెలియట్లేదు, కలిసిపోయి వచ్చాయి మళ్ళీని. రెండు కలర్లు కలిపేయడం వల్ల ఒక కలరు డామినేట్ చేస్తుంది ఇంకో కలర్ని, అంటే దుంపలు చచ్చిపోతాయని అంటారు రెండు ఒక దాంట్లో వేయకూడదని. విడివిడిగా వేద్దామని ఎన్నిసార్లు ట్రై చేస్తున్నాను కానీ అవ్వట్లేదు. అందులో దుంపలు రెండో మూడో తెచ్చి ఇందులో వేసాను చూడండి ఎంత పెద్దగా పెరిగాయో. అయితే మన దగ్గర చెరువులోంచి కూడా తెచ్చారు. బీట్రూట్ కలర్ అంటారు కదా, అదొకటి, వైలెట్ ఒకటి చెరువులోంచి తీసుకొచ్చి వేసారు. తెలుపు ఒకటి, తెలుపు పోయింది, రాలేదు ఇంకా. ఇది అయితే బీట్రూట్ కలరు. ఇది మొక్క అయితే బాగుంది, డిసెంబర్లో పోస్తుందని చెప్పారు, చూద్దాం ఎలా వస్తుందో పువ్వు. ఇవైతే సంవత్సరానికి ఒక్కసారే పూస్తాయి. నేను మొక్కేసి గిన్నెలో మొక్కేసి ఆ పిల్లర్ మీద పెడితే కాకులు ఏవో తిరగేసినట్టున్నాయి. ఈ పిల్లర్ మీద పెడితే వెళ్ళి అందులో పడింది. ఇగో ఇలాగా ఒక బల్ల చెక్క దిగ్గొట్టి ఆ పాడైపోయిన గిన్నెలు అవి ఏమైనా ఉంటే ఇలా మేకేసి దిగ్గొట్టి అందులో మట్టేసి అందులో మొక్కేస్తాను అనమాట. ఇలాంటి పిల్లర్ల మీద ఇలాగ హ్యాంగింగ్ టబ్లో వేసుకుని ఇలాంటివి వేసుకుంటే బాగుంటుంది. ఈ మొగ్గ కూడా మొగ్గ వచ్చిందే కానీ మెత్తగా ఉంది, పువ్వు వస్తుందో రాదో మరి, పాడైనట్టుంది ఆ మొగ్గ. ఇంకా నేను అందరికీ ఇస్తానన్నాను కదా పీచ్ కలరు, అది చూడండి నేను వేసేసరికి ఎంత బాగా వచ్చేసిందో. మరి నా దగ్గర పట్టుకెళ్ళిన వాళ్ళకి ఎలా వచ్చిందో నాకు తెలియదు కానీ నేను వేసినవి మాత్రం ఇంకా ఇలా వచ్చింది. ఇది మాత్రం మొక్క బుషీగా వస్తుంది, సంవత్సరానికి 2 సార్లు మాత్రమే పూత వస్తుంది. మనం ఇచ్చే పోషకాలను బట్టి ఉంటుందిలేండి. మొక్క అయితే విరివిగా పరిగిపోతూ ఉంటుంది, మనం కట్ చేసుకుంటూ ఉండాలి. ఇంక ఈ పసుపు రంగు మొక్క గురించి నేను ఎప్పటి నుంచో చెప్తాను చెప్తాను అంటున్నాను కదా. ఏంటంటే కుండీలో వేసుకోవచ్చు దీన్ని చక్కగా. హైబ్రిడ్ సువర్ణగన్నేరు అనమాట, కంపల్సరీగా వేసుకోవాల్సిన మొక్క, అందరూ వేసుకోండి. నేను కట్ చేశాను, ఒక సైడే కట్ చేశాను, ఒక సైడ్ కట్ చేయలేదు, ఎందుకంటే కొత్తగా చిగురు వస్తుంది చూస్తున్నారా. ఇది పూత వచ్చిన టైంకి ఇటుపక్క కట్ చేస్తాను అనమాట. వర్షాకాలం పూత రాలిపోద్ది కానీ రాలిపోయినా కూడా మళ్ళీ వస్తూ ఉంటాయి, కానీ సంవత్సరం అంతా పూస్తుంది, చాలా బాగుంది. అందరూ వేసుకోండి, పూజకి లోటు లేకుండా ఉంటాయి అన్నమాట. అప్పుడు తెచ్చినప్పుడు ఇది 6 మొక్కలు తెచ్చారు కదా, నేను కొన్ని 2 పట్టుకెళ్ళి కింద 2 వేసేసాను. ఒకటైతే వెనకాతల వేసుకున్నాం కదా, ఒకటి ఉంది, ఒకటి చచ్చిపోయినట్టుంది. దాంతోపాటు కుంకుమ పువ్వులాగా ఉంటుంది ఆకు, అది చాలా అందంగా ఉంటుంది కదా మొక్కలు. అవి కూడా 6 తెచ్చాము, కానీ అవన్నీ చచ్చిపోయి ఒకటి ఉంటే కిందనే వేసాము, అది కూడా చచ్చిపోయింది. మంచి సమ్మర్లో రీపాటింగ్ చేయడం వల్ల చచ్చిపోయింది అన్నమాట. ఇవేదో పాపం అట్ల పుణ్యమా అంటూ బతికేసాయి, అది మాట బతికాయి. ఇంకా ఇక్కడ నేను ఎవరైనా ఉన్నప్పుడు బయటికి వెళ్ళడానికి పువ్వులు అవ్వట్లేదని చెప్పి మన ప్రహారీ లోపలే ఒక 2 టబ్బులు తెచ్చి ఇక్కడ పెట్టుకున్నాను. ఒకటి ఇది ఈ సువర్ణగన్నేరు, చూస్తున్నారా పువ్వులు ఎంత బాగున్నాయో. ఇది దేశవాళీ సువర్ణగన్నేరు పువ్వు కంట కొంచెం పువ్వు ఏమంటారు కొంచెం బాగుంటుంది, అది మెత్తగా ఉంటుంది, ఇది కొంచెం స్టిఫ్గా ఉంటుంది అన్నమాట, బాగుంటుంది. ఇక్కడ మనం ప్రకృతిని మనం ప్రేమిస్తే ప్రకృతి కూడా మనల్ని ప్రేమిస్తుంది అన్నదానికి ఇది ఉదాహరణ ఈ పాదు. ఇంకా ఇక్కడ తెల్ల పూల చెట్టు కిందనుంటే దాన్ని తీసి ఈ టబ్బులోకి అయితే తెచ్చాము. బతుకుతుందా లేదా అనుకున్నాం కానీ బతికేసింది. ఈ తెల్ల పూల చెట్టు కూడా చాలా బాగుంటుంది పూజకి, ఎందుకంటే ఉదయం పెడితే సాయంత్రం దాకా ఈ ఇప్పుడు నేను చూపించిన రెండు రకాలు వాడిపోవు, ఎలా పెట్టామో అలాగే ఉంటాయి, స్టిఫ్గా ఉంటాయి అన్నమాట కొంచెం. చూడండి, ఇది ఈ రకం కూడా తెచ్చి వేసుకోండి, చాలా బాగుంటుంది పూజకి. ఇంక ఇందులో నేను ఈ రెండు టబ్బులు తెచ్చి ఇక్కడ మొక్కలు వేసుకున్నాను కదా. ఈ కాకరపాదు విత్తనం ఎలా వచ్చిందో నాకైతే తెలియదు, నేను వేయలేదు. కానీ వెంటే వచ్చి నేనున్నాగా అనుకుంటూ లోపలికి వచ్చి ఇది కూడా ఎక్కింది ఈ స్తంభానికి. అయితే తీసేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకులే కాస్తుంది కదా, దాని అంతటా అది వచ్చింది పాపం అని చెప్పి వదిలేశాను. ఇక్కడ బట్టలారేసుకునే దండానికి ఎక్కింది అన్నమాట. కాకపోతే మొత్తం పురుగు పట్టేసింది. పురుగు పట్టేస్తే నేను ఒక చిట్కా పాటించాను. మనం ఎప్పుడుదో తెచ్చుకుని కూల్ డ్రింక్ బాటిల్ ఒకటి ఉండిపోతే ఆ కూల్ డ్రింక్ స్ప్రే చేశాను అనమాట. చేస్తే చూడండి, ఇగో ఆగాకర పాదుకు పడితే ఎల్లో కలర్ పురుగులు ఉంటాయి కదా, అగ్గి పురుగులు అంటాం మేము ఇక్కడ వాటిని. ఆ పురుగులు మొత్తం చచ్చిపోయి ఆకుకి అంటుకుపోయి అలా ఉండిపోయాయన్నమాట. మొత్తం పురుగు అంతా పోయింది. మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా వచ్చి పూత బాగా వచ్చిందన్నమాట. కూల్ డ్రింక్ కూడా మనం వేసుకోవచ్చు మొక్కలకి. ఇంక ఇక్కడ పోతే ఇక్కడ తొట్టుల్లో, పాడైపోయిన తొట్టుల్లో నేను అమర్ లిల్లీసు, రైన్ లిల్లీసు, చామదుంప ఆకు చాలా రోజుల నుంచి మీకు చూపించలేదు కదా, ఇక్కడ ఉంది చామదుంప ఆకు. ఇవన్నీ వేసుకున్నాను అనమాట పాడైపోయిన తొట్టుల్లో. అలాగే మనకి బుజ్జి బుజ్జి పందిర్లు ఉన్నాయి కదా ఐరన్తో చేయించినవి, అవి అక్కడ వాటర్ యాపిల్ చెట్టు కింద ఉండి తెచ్చి ఇక్కడ పెట్టేశాను. అక్కడ నీడ వచ్చేసింది అనమాట, పాదులు ఎక్కట్లేదు. ములం చెట్టుకి ఎక్కిన పాదుని తీసుకొచ్చి దానికి ఎక్కించాను. ఇంకా గోళాలు అయితే మట్టి గోళాలు తెప్పించారు కదా అప్పుడు బంతి మొక్కలకని, ఇక్కడ ఇలా సెట్ చేశాను అనమాట. రాజుగారు బంతి మొక్కలు వేద్దామని అంటున్నారు, చూద్దాం బంతి మొక్కలు కానీ చెట్టు చిక్కుడు కానీ వేద్దాం అనుకుంటున్నాను. ఇంక జరబరాసి మొక్క పువ్వు మొన్న ఆ మధ్యన ఒకటి పెట్టాను, మళ్ళీ ఇంకోటి వచ్చింది. దీని గురించి వీడియో చేయమన్నారు కానీ చేస్తాను మళ్ళీ మొక్కలు తెచ్చాక. ఈ 6 వేసాను. 6 వేస్తే వీటికి అసలు వాటర్ అన్నది ఉండకూడదు, అప్పుడప్పుడు కొంచెం వెయ్యాలి. సాయిల్ డ్రై అయ్యాక వాటర్ వేయాలన్నమాట. ఎక్కువ వర్షాలు పడడం మూలాన మొత్తం చచ్చిపోయినాయి. ఇగో మొక్క చూడండి, దానికన్నా బాగుండేది ఇది. ఇగో వర్షాలు ఎక్కువయ్యి ఇలా అయిపోయింది అన్నమాట. నీరు ఉన్నదానికి లేని దానికి మనం ఇది ఇంక ఇదే తేడా. ఇలా పక్కకి పెట్టేసి వదిలేస్తాను తడంతా పోయే వరకు. ఇంకా ఇక్కడ మే ఫ్లవర్ అంటారు కదా, అది మొక్క ఇలా ఉందన్నమాట ప్రస్తుతానికి. మొక్కలు రెండు మొక్కలు మనకి పూత అయిపోయింది కదా, తెచ్చుకో అందంగా ఉన్నాయి క్రోటన్స్ మొక్కల్లాగా అని చెప్పి ఇలా గేటు దగ్గర పెట్టాను. మళ్ళీ పువ్వులు వస్తే బయట పెట్టచ్చు, కొంచెం ఎండ తగలాలి, ఇక్కడ ఎండ తగలదు. మొక్క ఎంతవరకు ఉంటుందో కానీ ఇలా ఉంది మాట ప్రస్తుతానికి. మనకి ఏ మొక్కలైనా మనం పెంచే అనుభవంతో తెలుస్తుంది ఏ మొక్కను ఎలా పెంచాలనేది. ఇంకా ఈ కోడి జుత్తు మొక్క అయితే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ విత్తనాలు తెచ్చి వెనకాతల బ్యాక్ యార్డ్లో తొట్టులో వేసాను కదా, అది పెరిగిపోయి ఇరగబడిపోయి అటు పడిపోయి ఇటు పడిపోయి మరీ పూసేస్తుంది. భలే ఉన్నాయి అనుకోండి. విత్తనాలు సేకరించి మనం దాచుకోవాలన్నమాట. దాచుకొని మళ్ళీ ఈ సీజన్ వచ్చినప్పుడు వేసుకోవాలి. ఉత్తప్పుడు వేసినా కూడా పెద్ద అయిపోతాయి కానీ పూత రాదు. ఇంక ఇది ఏం పాదు అని అడిగాను కదా లాస్ట్ టైం వీడియోలో, ఇది కీరా పాదు మాట. ఇంక ఎన్ని కాయలు కాస్తుందో చెప్తే నమ్మరు. బీరకాయలు అయితే బాగుంది ఇన్ని కాయలు. కీరా కూడా నాకు హ్యాపీనే, నేను కాకపోతే నేను ఒక్కదాన్ని తింటాను, కానీ అన్ని కాసేస్తే వేస్ట్ అయిపోతాయేమో అనిపిస్తుంది. కానీ రోజుకి 2 తినేస్తున్నాను చిన్న చిన్నవి. కీరా నాకు ఇప్పుడు ఈ మధ్యన అలవాటైంది, ఇంతకుముందు అలవాట్లేదు. నేను పాదులు వేసుకున్న తర్వాత అలవాటైంది తినడం. బాగుంది. నాకు కొంచెం చప్పగా ఉంటే ఇష్టమే, కానీ కొంచెం ఉప్పు కారం ఉంచుకొని తింటారు అందరూ. అలా తిన్నా బాగుంది, ఇలా తిన్నా కూడా బాగుంది. ఇంక బెండకాయలు అయితే బోల్డ్ వస్తున్నాయి. ఈరోజు కూడా హార్వెస్ట్ బోల్డ్ వచ్చింది, కానీ మళ్ళీ మొన్నే కదా పెట్టాను, మళ్ళీ ఎందుకులే అని మీకు చూపించట్లేదు అన్నమాట. ఇంక ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ మొక్క అక్కడ కొబ్బరి చెట్టు కింద నీడొచ్చేసిందని చెప్పి తెచ్చి ఇక్కడ వేసాం కదా. వీళ్ళు ఏం చేశారంటే కొమ్మలన్నీ కట్ చేసి నేనే ఓపికగా కట్ చేసి ఇస్తే వాళ్ళేమో అటు నుంచి తిరగేసి పాతారు. ఈ సంవత్సరం అయితే కాపు రాలేదు అసలు, చాలా బాధ అనిపించింది. కానీ ఈ స్టెమ్ పట్టుకెళ్ళి నేను మన గార్డెన్లో వేద్దాం అనుకుంటున్నాను. స్టెమ్ కటింగ్స్ అన్నీ నేనే చేసి ఇచ్చాను ఒక లైన్లో ఒక ఆర్డర్లో పెట్టి. కానీ వాళ్ళు పాతున్నప్పుడు సరిగ్గా పాతక కొన్ని పాడైపోయి కొన్ని ఏమో తిరగమరగా పాతారు. అరటి పెడల్లా ఉన్నాయి చూసారా రెండు, ఈ రెండు అవి మొత్తం 3 పట్టుకెళ్ళి నేను అక్కడ పాతుతాను ఎండ తగిలి ప్లేస్లో. ఎందుకంటే చాలా బాధ అనిపించింది, ఒక 20-30 కాయలు కాసి ఏం కాయలేదని. ఇంకో ఇక్కడ వేసాను అనమాట ఈ బకెట్లో. ఇంకో బకెట్లో కూడా వేసి ఇక్కడ పెద్ద పిల్లర్ ఉంది, 10 అడుగుల పిల్లరు. కాకపోతే ఒక 9 అడుగులు ఉంటుంది ఇప్పుడు మనకి, ఒక అడుగు లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకా ఇక్కడ ఉంది మాట. అయితే అటొకటి ఇటొకటి బకెట్లో వేసి ఇక్కడ ఈ పిల్లర్కి కడదామని చెప్పి అనుకుంటున్నాను. ఇక్కడ బాగా ఎండ తగులుతుంది. ఒకటి వేసాను, ఇంకోటి వెయ్యాలి. మనకి పాత బకెట్లు దొరికితే తెచ్చి వేసేసుకుంటే అవి స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట పెయింట్ బకెట్లు. ఇది మన ఈరోజు వీడియో. ఇది మళ్ళీ పెట్టానని అనుకోవద్దు, ఇది ఈ క్లిప్పు మళ్ళీ తీసాను, ఆ రోజు పెట్టింది కాదు. కానీ దీంట్లో ఒక ఆధ్యాత్మిక ఒక భావన అయితే ఉంది, అది మీరు గమనిస్తారని చెప్పి నేను మళ్ళీ ఈ క్లిప్ తీసి పెడుతున్నాను. ఏంటంటారా, భక్తి పారవస్యంలో ఉన్నవాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో ఈ పిచ్చుక కూడా అలానే ప్రవర్తిస్తుంది. చూడండి, దాని సూదిగా పొడవుగా ఉన్న ముక్కుతో ఆ పువ్వులోనున్న తేనె తాగినప్పుడు మీరు గమనించండి, 2-3 సార్లు తన్మయత్వంతో అలా ఉండిపోతుంది బొమ్మలాగా. మనం ఎవరినైనా కృష్ణుడిని ఆరాధించినప్పుడు మనం కూడా ఆ తేనెలాగా, ఆ తేనంత తీయగా ఉంటుంది. కృష్ణుడిని పూజించే వాళ్ళకి అర్థమవుతుంది ఆ భావన. ఆ భావన చూడండి, అది తన్మయత్వంతో ఎలా ఉండిపోతుందో. కృష్ణుడిని ఆరాధించే వాళ్ళు కూడా అలాంటి తన్మయత్వమే చెందుతారు. నాకు ఇది దృశ్యాన్ని చూసినప్పుడు చూడండి అది అలా ఎలా ఉండిపోయిందో తేనె తాగుతున్నప్పుడు.
కృష్ణుడిని కృష్ణుడి మీద మనం ప్రేమ భక్తి పెంచుకొని ఆరాధిస్తే ఆ ఆరాధనలో భావం కూడా ఎంత తీయగానే ఉంటుంది, ఎంత మధురంగానే ఉంటుంది. నేను ఈ ఉదాహరణ దీన్ని చూపిస్తూ మీకు చెప్పాలనే ఈ క్లిప్ని మళ్ళీ యాడ్ చేశాను. ఆ వీడియోలో చూడలేని వాళ్ళు ఈ వీడియోలో చూడండి ఈ అందమైన దృశ్యాన్ని. ఈ పువ్వులు అందంగా ఉన్నాయి, ఆ పిచ్చుకలు అందంగా ఉన్నాయి. నేను మామూలుగా అయితే నేను రాసి పాడిన పాట పెట్టాను ఇక్కడ, కానీ అది రికార్డ్ అదే ఎడిటింగ్లో రికార్డు అవ్వలేదు, మధ్య మధ్యలో గ్యాప్ వచ్చినట్టు అయ్యింది. అందుకని డిలీట్ చేసి మళ్ళీ ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చూడండి అది ఎలా ఉండిపోతుందో తేనె తాగినప్పుడు బొమ్మలాగా. నాకు ఇంక అంతకంటే దగ్గరగా వెళ్ళి తీయడానికి అవ్వలేదు, ఇంకా దగ్గర నుంచి తీస్తే ఇంకా అందంగా పడుతుంది. ఆ పిచ్చుక ఎన్ని రంగులుందో, చిన్నదే కానీ నాకు అలాగ అనిపించింది. కృష్ణుడిని ఆరాధించినప్పుడు ఆ భక్తి పారవస్యంలో ఎలా ఉండిపోతామో అలా ఉండిపోతుంది ఆ తేనె తాగినప్పుడు అని. ఇంక ఈ పువ్వులు చూడండి, ఈ హైబ్రిడ్ అన్నమాట ఈ కృష్ణ తామర. ఇంక ఎంత అందమైన పింక్ కలరో, చాలా ముచ్చటగా ఉంటుంది. ఓకేనా, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తానండి. ఈ వీడియో బోర్ కొట్టకంట చూసారని అనుకుంటున్నాను. ఉంటాను, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.